Hi friends, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు నేను విజయవాడ వెళ్తున్నానండి. ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 అరౌండ్ 7 ఆ మధ్యలో తీశాను ఈ వీడియో. మా కారులో బుల్లి వినాయకుడు చూసారా, చాలా బాగున్నాడు కదా. ఎర్లీ మార్నింగ్ కూల్గా ఉంది వెదరు. అప్పుడప్పుడే మంచు పడి ఆగిపోయిందనమాట. వింటర్ సీజన్ కదా, మంచు పడుతుంది బాగానే ఎర్లీ మార్నింగ్. సో మేము 6:30 7 అనేసరికి కొంచెం తగ్గిందిలే మంచు, అంతగా ఏం లేదు, బాగానే ఉంది. ఎర్లీ మార్నింగ్ పెద్దగా వెహికల్స్ కూడా ఏం లేవు. యాక్చువల్గా మా దగ్గర నుంచి విజయవాడకి ఒక 2.5 అవర్స్ అంతే. మేము పని అవ్వాలి కదా అని చెప్పి ఎర్లీగా బయలుదేరాము. ఇక్కడ చూసారా, హైవే పక్కన ఫ్లైఓవర్ పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది, ఎంత బాగుందో. అక్కడ ఏదో గుడి ఉంది. ఇక్కడ కూడా ఇంకొక చిన్న టెంపుల్ ఒకటి ఉంది. రోడ్ సైడ్ ఉంటాయి కదా కొన్ని దేవాలయాలు, అవన్నమాట. కొండంతా కూల్చేసి రోడ్లు వేస్తున్నారు. విజయవాడకి ఎంటర్ అయ్యాం. పోలీసుల సెక్యూరిటీ చూసారా, కృష్ణమ్మ ఎంత బాగుందో. Krishna barrage. I love Amaravati. అక్కడ రీసెంట్గా కట్టారు అంబేద్కర్ స్టాచ్యూ, బాగుంది కదా. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇంకా అక్కడ పని చూసుకొని వేరే చోట, అది తీయలేదులే, ఇంకా టెంపుల్కి వెళ్ళాం. ఇది టెంపుల్ అమ్మవారి దర్శనం అయితే ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. మాకు మీడియా కార్డు త్రూ చాలాసేపు నిలబడ్డాం మేమైతే లోపల అమ్మవారి దగ్గర. తనివి తీరా చూసాను ఇన్ని సంవత్సరాలు వెళ్ళనందుకు. చాలా రోజులే నేను వెళ్ళక. అక్కడ ఈ సరౌండింగ్స్ అంతా తీశాను. అమ్మవారి అక్కడ బయట గోపురము, కొండ. ఈవినింగ్ టైం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా. క్రౌడ్ కూడా ఏం లేరు జనం అసలు, పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉన్నారు. అందుకే ఆ సరౌండింగ్స్ అంతా చూసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసాము. బయట టెంపుల్ కూడా గోపురము అవన్నీ తీసాము. ఇది అంతకుముందు నేను వెళ్ళినప్పుడు లేదు, ఇది రీసెంట్గా పెట్టినట్టున్నారు ఈ అమ్మవారి విగ్రహం బయట. అందుకని దీన్ని కూడా తీసాను, ఈ విగ్రహాన్ని కూడా ఫోటో తీసాము ఇట్లా వీడియో. నేను అక్కడ నిలబడి ఉంటే మా వారు తీశారు. మేమిద్దరం ఇంకా వీడియో తీసుకొని ఫొటోస్ దిగి దర్శనం బాగా అయిందని చెప్తున్నా నేను. మా వారు సరౌండింగ్ అంతా కవర్ చేస్తున్నారు. ఇంకా వెంటనే బయలుదేరిపోయాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Temple దగ్గర యాజ్ యూజువల్గా మనం ఫోటోలు దిగుతాం కాబట్టి మేము దిగాం. Thank you, bye friends.